నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
రఘురామకృష్ణరాజు మీద నడిపిన ఏదైతే థర్డ్ డిగ్రీ కేసులో భాగంగా ప్రస్తుతం అయితే ఒక పోలీస్ ఆఫీసర్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు విజయపాల్ గారు. మరలా మరికొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ కేసుని దగ్గరుండి ఒంగోలు ఎస్పీ విచారిస్తున్నారు. అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది? చాలా కీలక మలుపులు కూడా ఉన్నాయంట. అసలు ఏంటి ఆ మలుపులు మీ మాటలు?
ఎస్, రఘురామకృష్ణరాజు గారి మీద హెరాస్మెంట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇబ్బందులకు గురి చేసినటువంటి కేసులో పురోగతి కనపడుతోంది.
ఓకే.
ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్లో పెట్టిన వాళ్ళు మాత్రమే కాకుండా కొత్త వ్యక్తులను కూడా ఇప్పుడు నిందితుడిగా చేర్చే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇలా కొత్తగా గుడివాడికి సంబంధించినటువంటి కామేపల్లి తులసిబాబుకి నోటీసులు పంపడం జరిగింది. ఈ కేసు విచారణాధికారిగా ఒంగోలు ఎస్పీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ కేసు వేగవంతమైంది. ఇప్పటికే విజయపాల్ అరెస్ట్ అయి ఉన్నాడు. విజయపాల్ గనక అప్రూవర్గా మారితే ఈ కేసులో సంచలన నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. నిజానికి ఈ మధ్యకాలంలో నీకు గుర్తుండే ఉంటుంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు గుంటూరు జైలుకి పోయి అక్కడ జైల్లో ఉన్నటువంటి వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ను పరామర్శించారు. ఆ వార్త విన్నాను.
అవును, విన్నా.
కానీ అక్కడికి వెళ్ళింది నందిగం సురేష్ని పరామర్శించడానికి కాదు, అదే జైల్లో ఉన్నటువంటి విజయపాల్కి నందిగం సురేష్ ద్వారా ఒక ఇండికేషన్ పంపడానికి, నువ్వు గనుక అప్రూవర్గా మారి తాడేపల్లి ప్యాలెస్ విషయాలు గనక చెప్పితే నీ కథ ఉంటుంది, నీకు ప్రాణహాని ఉంటుంది అని ఒక బెదిరింపు చేయటం కోసమే ఇండైరెక్ట్గా అది నందిగం సురేష్ ద్వారా చేరవేద్దామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అక్కడ జైలు దగ్గరికి వెళ్ళారు అనేటువంటిది చాలామంది అనుమానిస్తున్న విషయం.
ఓకే. అంటే కార్తిక్ గారు, ఒకటి ప్రభుత్వం మారినా సరే ఈ బెదిరింపులు ఇంకా తగ్గట్లేదు, దేనికంటారు?
అంటే వాళ్ళు పీకల్లోతు కష్టాలు ఇరుక్కుపోయి ఉన్నారు. ఇప్పుడు జైలు జీవితం కళ్ళ ముందు కనపడతా ఉంది. జైలుకు పోకుండా ఆపుకోవటానికి అప్రూవర్గా మారే వాళ్ళని లొంగ తీసుకోవటం ఒక్కటే పని. అప్రూవర్ను లొంగ తీసుకునే పనిలో వాళ్ళు ఉన్నారు. అప్రూవర్గా మార్చుకుందామని పోలీసులు ప్రయత్నం చేస్తుంటే అప్రూవర్గా మారకుండా ఏమేం చేయాలో అవన్నీ కూడా వైసీపీ నాయకత్వం చేస్తుంది. వాళ్ళకి చాలా క్లియర్గా తెలుసు. ఇప్పుడు వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఉంది. దస్తగిరి అప్రూవర్గా మారటం ఫలితంగానే ఈ కేసు ఇంత స్పీడ్ అయింది. ఆ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి పేరు కూడా నిందితుడిగా కావటానికి కారణం దస్తగిరి అప్రూవర్గా మారటమే. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది.
ఓకే.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఎందుకు అరెస్ట్ అయింది? అక్కడ ఉన్నటువంటి కొంతమంది శరత్చంద్రారెడ్డి కావచ్చు, అరుణ్ పిల్లే కావచ్చు, వీళ్ళంతా అప్రూవర్గా మారటం ఫలితంగా. అప్రూవర్గా కేసులో ఉన్న నిందితులు ఎవరైనా మారితే అది పెద్దవాళ్ళ తలకు చిక్కుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు విజయపాలకైనా, గుంటూరు ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రభావతికైనా, ఇప్పుడు నోటీసులు వచ్చినటువంటి గుడివాడికి సంబంధించినటువంటి కామేపల్లి తులసిబాబుకైనా రఘురామకృష్ణరాజు మీద ఏం కోపం ఉండదు.
అంటే హాస్పిటల్లో ఒకటి, హాస్పిటల్లో మెడికల్ టెస్టులు కూడా తారుమారు చేశారని చెప్తున్నారు.
అవును, అదే గుంటూరు సూపరింటెండెంట్ ప్రభావతి ఆ రోజు ఆఫీసర్, ఆమె మీద కూడా కేసు నమోదయ్యింది.
ప్రభావతి. ఓకే.
అయితే వీళ్ళెవరికీ కూడా రఘురామకృష్ణరాజు గారితో గట్టు తగాదు గట్టు తగాదు ఉండదు. రాజకీయంగా వీళ్ళకేమి రఘురామకృష్ణరాజుతో కోపాలు తాపాలు ఫైటింగ్లు ఉండవు.
ఓకే.
రఘురామకృష్ణరాజు అంటే నచ్చిన వాళ్ళు ఎవరు? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ రెండో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి లేదా విజయసాయి రెడ్డి, వీళ్ళకి మాత్రమే రఘురామకృష్ణరాజు నచ్చడు. గుంటూరు ప్రభావతికి రఘురామకృష్ణరాజుకి ఏమైనా కోపం ఉంటుందా?
నో.
లేదు ఆ విజయపాలికి రఘురామకృష్ణరాజుకి ఏమైనా కోపం ఉంటుందా? తులసిబాబుకి రఘురామకృష్ణరాజుకి ఏమైనా కోపం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకే వాళ్ళు రఘురామకృష్ణరాజు మీద థర్డ్ డిగ్రీ కొట్టుంటారు, థర్డ్ డిగ్రీ చేస్తుంటారు.
అవును.
ఇప్పుడు అరెస్ట్ కావాల్సింది పాత్రధారులు కాదు, సూత్రధారులు. ఈ కేసులో ఇదే ఎఫ్ఐఆర్లో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఉంది, A4గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలు అడుగుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ ఎప్పుడు చేయబోతున్నారు? ఎందుకంటే విజయపాలు థర్డ్ డిగ్రీ చేసినా, లేదు తులసిబాబు గుండెల మీద కూర్చొని కొట్టారు అని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. గుండెల మీద కూర్చొని గుద్దింది ఈ తులసిబాబు, ఈ నోటీసులు అందుకున్న వ్యక్తి అని చెప్పేసి.
ఓకే.
ఎంత దారుణం అంటే పుట్టినరోజు నాడు, ఆయన పుట్టినరోజు ఆ రోజు ఆ ఉదయాన్నే ముందు రోజే చేరుకున్నారు. అసలు కేసు పెట్టకముందే హైదరాబాద్ వచ్చారు పోలీసులు. సహజంగా కేసు పెట్టిన తర్వాత కదా వెళ్ళేది, కేసు పెట్టకముందే హైదరాబాద్ వచ్చారు.
అవును.
హైదరాబాద్ వచ్చి తెల్లారుజామున ఆయన అరెస్ట్ చేసుకొని, అరెస్టు అనకూడదు, అది కిడ్నాప్ అనాలి. అరెస్ట్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో భాగం కాదు, తెలంగాణలో భాగం.
ఓకే.
ఇక్కడ అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ లోకల్ పోలీసులకు కూడా సమాచారం ఇవ్వాలి. కానీ ఇక్కడ లోకల్ పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, రఘురామకృష్ణరాజు గారికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇక్కడ నుంచి కిడ్నాప్ చేసి తీసుకెళ్లి గుంటూరు పోలీస్ స్టేషన్లో ఆ రోజు థర్డ్ డిగ్రీ చేశారు అంటుంటది ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. ఆ థర్డ్ డిగ్రీ కూడా ఎలా అంటే గుండెల మీద ఒక వ్యక్తి కూర్చొని, హార్ట్ సర్జరీ ఆల్రెడీ జరిగి ఉన్న వ్యక్తి, ఇప్పుడు మరోసారి గుండెపోటు వస్తే ఏంటి ప్రమాదం? రఘురామకృష్ణరాజు గారు ఇలా డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, కానీ ఒకవేళ ఆ రోజు మరొకసారి గుండెపోటు ఉంటే రఘురామకృష్ణరాజు గారు ఏమైనా అయ్యి ఉంటే ఎవరు బాధ్యత వహిస్తారు?
అవును. అవును.
అంటే చంపాలనే ప్రయత్నమే జరిగిందా అనేది కూడా ఒక అనుమానం. కాబట్టి అంత భారీ ఎత్తున గుండెల మీద కూర్చొని చేతులతో గుద్దితే మనిషి పరిస్థితి ఏంటి? ఆ రకంగా టార్చర్ పెట్టి ఆ తులసిబాబు ఇవాళ విచారణ ఎదుర్కోబోతా ఉన్నారు. కానీ ఏది ఏమైనా వీళ్ళందరూ కాదు, ఇదంతా చేపించినటువంటి, దీన్ని వీడియో తీసి పంపించినటువంటి ఎవరికైతే పంపించారో అది సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. ఈ కేసులో పాత్రధారుల వరకే అరెస్ట్ అయ్యారు, సూత్రధారులు అరెస్ట్ కాలేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరిగి తీరాలి అనేటువంటిది అటు రఘురామకృష్ణరాజు గారు చెప్తున్న మాట, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అడుగుతున్నటువంటి మాట.
ఓకే.
ఏ కేసులోనైనా, ఈ ఒక్క కేసే కాదు, అది జత్వానీ కేసు అయినా, రఘురామకృష్ణరాజు కేసు అయినా, మద్యం కేసు అయినా, ఇసుక కేసు అయినా, మట్టి కేసు అయినా, అక్రమ బియ్యం కేసు అయినా, ఇది పాత్రధారిని అరెస్ట్ చేయటం వల్ల, అధికారులను అరెస్ట్ చేయటం వల్ల, పిఏల్ని అరెస్ట్ చేయటం వల్ల లాభం లేదు. వీరందరితో ఈ పని చేపించిన వాళ్ళు ఎవరు?
అతన్ని అరెస్ట్ చేస్తేనే ఇప్పుడు ఈ నేర సామ్రాజ్యానికి అధిపతి అయినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే మాత్రమే ఈ నేర సామ్రాజ్యాన్ని ఆపినట్టు అవుతుంది, ఈ బయట జరుగుతున్న బెదిరింపులు ఆపినట్టు అవుతుంది, ఇంకొకసారి ఇంకొక నేరం ఇంకొకరు చేయాలంటే భయపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సకల నేర సామ్రాజ్యాధిపతి, under world don అంటారు మామూలుగా ఇప్పుడున్నటువంటి భాషలో, ఆ అండర్ డాన్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరగాలి అనేటువంటిది చాలామంది కోరుకుంటున్నటువంటి, డిమాండ్ చేస్తున్నటువంటి మాట.
Sir okay ఓకే. అంటే అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అటుడు కదా.
ఇంతకుముందు కూడా అరెస్ట్ చేశారు అట్టుడి కింద. భూకంపం వచ్చిందా, సునామీ వచ్చిందా, ఆకాశం ఏమన్నా ఊడి కింద పడిందా, సూర్యుడు ఏమన్నా పైనుంచి కింద పడ్డాడా, చంద్రుడు ఏమన్నా పైనుంచి కింద పడ్డాడా?
అప్పుడు చాలా ధర్నాలు, రాస్తారోకులు చేశారు కదా.
దర్రాలు రాస్తారు కామన్గా వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంటారు. చేసుకొని నేరస్తుల్ని ఆ మాత్రం అరెస్ట్ చేయకుండా ఉంటారా? నేరం జరిగిందని ఆరోపణ వచ్చినప్పుడు, నేరానికి కారణమయ్యాడు అన్నటువంటిది సాక్ష్యాలు పోలీసులు దొరికినప్పుడు ఖచ్చితంగా అరెస్టులు జరుగుతాయి. ఆయన అరెస్టు కొత్తదే ఉంది, జైలు జీవితం కొత్తదే ఉంది. 21 కేసులు సిబిఐ ఈడీ సంబంధించిన కేసులు ఉన్నాయి. 43,000 కోట్ల రూపాయల అక్రమాస్తుల ఆరోపణలు ఆయన మీద 2011 నుంచి ఉన్నాయి. అప్పుడు ముఖ్యమంత్రి కూడా కాదు, ఇంకా కేవలం ఎంపీఏ.
Okay
ఇప్పుడు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసి ఉన్నాడు. ఇంకెన్ని ఆరోపణలు ఆయన మీద ఉండుంటాయి, ఎన్ని కేసులు ఆయన మీద నమోదవుతూ ఉన్నాయి. కాకపోతే ఆయన అరెస్ట్ కాకుండా ఈ పాత్రధారులు చిన్న చిన్న వాళ్ళు అరెస్ట్ చేయటం వల్ల ఉపయోగాలు తక్కువ అన్నటువంటిది చాలామంది మాట్లాడుకునే మాట.
okay, thank you Karthik గారు.
Thank you.